Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. సో ఈ బండిలో పిల్లలు కూడా కొని పెట్టున్నారు బ్రదర్, బయటికి వెళ్తా ఉంది. సో ఎక్కడికి వెళ్తుందో అన్నగారితో ఒకసారి మాట్లాడదామని. ఏ ఊరికి వెళ్తుంది అనేది. చిరు చిత్తూరు కన్నా? చిత్తూరు. మీరు తిరుపతిలో దిగాల. ఎన్ని పట్టారన్న ఈరోజు?
ఇరవై పట్టిన ఇరవై ఐదు
ఇరవై ఐదు పిల్లలు సెలక్షన్ మీద మీకు నచ్చిన పిల్లలు. ఎంత పడ్డాయన్నా?
పద్నాలుగు వేలు పదమూడున్నర
పద్నాలుగు వేలు, పదమూడున్నర జత అనేది పడింది. మీకు నచ్చిన పిల్లలు అనేది పట్టు. పైన ఉండేటివే? పైన ఉండేటివి ఆ సైజు,
ఇది వచ్చి ఇరవై రెండు వేలు.
ఆ రేంజ్ పైన ఉండేటివి
ఇవి వచ్చి ఇరవై రెండు ఇరవై మూడు.
ఇరవై రెండు ఇరవై మూడు వేలు అనేది ఇది కింద ఉండేటివి. పైన ఉండేటివి మాత్రం పదమూడు పదిహేను వేల దాకా దొరికినాయి. సో చిత్తూరు దగ్గరికి వెళ్తుందండి ఇది వచ్చేటప్పటికి.
చిత్తూరు బంగారు
మం మంచిదన్న, బంగారుపాళ్యానికి వెళ్తున్నాయి. ఓకే అన్న, మంచిదన్న. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ నుంచి ఉన్నాం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది తెల్లారుజామునే నాలుగైదు గంటలకి సంత స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు సంతలో పొట్టెల పిల్లలు ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో అడ్రస్ ఒకసారి చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. తెల్లారుజామున నాలుగైదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు అట్టా ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి సేమ్ అంతే ఉంటుంది, అదే దారి. వరగల్లి చీల్ రోడ్ అంటారండి, వరగల్లి చీల్ రోడ్ అంటారు. అలాగే గూగుల్లో మీరు GUDUR sheep market అనేసి సెర్చ్ చేస్తే మీకు లొకేషన్ డైరెక్ట్గా చూపిస్తుంది, మీరు వచ్చేయవచ్చు. మనం సంతలో ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తా ఉంటాం. ధర చెప్పేటప్పుడు రెండు పొట్టేళ్ల గురించి చెప్తాం, జత ధర ఇంత అనేసి. బరువు చెప్పేటప్పుడు ఒక్క పిల్ల బరువు ఇంత అనేసి చెప్తా ఉంటామండి. సో ఇప్పుడు ఇంట్రడక్షన్ నేను ఏదైతే మాట్లాడుతున్నానో ఇది ఏడున్నరకి తీస్తున్నాను. వీడియో ఇంతకు ముందే తీసేసాను అన్నమాట, ఆరున్నరకి ఆ టైంలో తీసేసాను. ఈరోజు పొట్టేళ్ళ పిల్లలు రావడం చాలా తక్కువ వచ్చాయి మార్కెట్లోకి. బేరాలు కూడా పెద్దగా ఏం జరగలేదు.
అమ్ముడు పోయిన కాడికి అన్నీ చూపించున్నాం. పెద్దగా బేరాలు అనేటివి జరగలేదు. ఇవి మిగిలి ఉండేటివి ఆగి ఉన్నాయి. ఏడున్నర టైము. వీలైతే చూద్దాం, పార్ట్ టూ కిందకు వస్తుందేమో. అంటే మిగిలి ఉండేటివి ఎలా అమ్ముడు పోతాయి ఇప్పుడు టైం మారే కొద్దీ. ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకి ఆ టైంలో మళ్ళీ ఒకసారి వీడియో తీయడానికి ట్రై చేస్తాను. చూద్దాం మళ్ళీ ఎంత అమ్ముడు పోతాయి. ఇప్పుడు మీరు చూసేది ఈ వీడియోలో మొత్తం ఆరు గంటలకి ఆరున్నరకి సమయంలో తీసిన వీడియో. ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉండేది ఏడున్నర ఇప్పుడు వీడియో వచ్చేసి. సో చూద్దాం మనం నెక్స్ట్ ఇవి మిగిలి ఉండేటివి ఏమైనా అమ్ముడుపోతాయా, ఎలా అమ్ముడుపోతాయి అనేది పార్ట్ టూ కిందకి చూడడానికి ట్రై చేద్దాం. ఇక్కడ స్క్రీన్ మీద కనిపించే పొట్టేలు వచ్చేటప్పటికి అమ్ముడుపోయి ఉన్నాయండి. ఈ రెండు బ్యాచ్లు అంటే ఈ రంగులు వేస్తున్నారు కదా, ఇది మొత్తం కట్టకట్టగా అమ్ముడుపోయింది. సో ప్రతిసారి మనం వీడియోలో చెప్తా ఉంటామండి, మనం ధర చెప్పేటప్పుడు రెండు పిల్లలు ధర చెప్తాం. जोड़े का दाम बताते, जब भी दाम बताते जोड़े का दाम बताते, the weight बताते ना, जब एक ही बकरे का वेट बताते हैं। हर हमेशा हर वीडियो पे ये बात कहते रहते, फिर भी ये क्वेश्चन आता रहता है। సో మనం ధర చెప్పేటప్పుడు రెండు పొట్టేళ్ళు జత పొట్టేళ్ల ధర చెప్తాం, బరువు చెప్పేటప్పుడు ఒక్క పొట్టేళ్ల బరువు అనేది చెప్తామండి. సో ఈ మొత్తం కట్ట అమ్ముడుపోయింది. ఈరోజు మార్కెట్లో ఎర్లీ మార్నింగ్ అమ్ముడుపోయిన కట్ట అంటే ఫస్ట్ అమ్ముడుపోయిన బ్యాచ్ ఇదే అనేసి చెప్పుకోవచ్చు. ఇంకొకటి అక్కడ విడదీశారు, అది కూడా చూపిస్తాను. మీరు కొన్నారనా? మంది కాదా? సో ఆయన అమ్మిన వ్యక్తి అమ్మిన వ్యక్తి పొద్దున్నే చెప్పారు ధర. సో లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఈ పొట్టేళ్ళు ఈ ఈ బ్యాచ్లో వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై కేజీలు అనేటివి నికరంగా ఉంటాయి. ఇరవై కేజీలని టచ్ చేస్తాయి, ఇరవై కేజీల పైన అనేది కష్టం, కానీ ఇరవై కేజీల లైవ్ వెయిట్లో ఉంటాయి ఇవి. ఒక్కొక్క పిల్ల ట్వంటీ కేజీస్ లైవ్ వెయిట్ रहता భయ్య జాన్వర్. ఇవి వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ కేజీస్ దాకా అనేది లైవ్ వెయిట్ ఉంటాయండి. పదిహేను కేజీల లైవ్ వెయిట్లో ఈ పొట్టేళ్ళు ఉన్నాయి. సో మొత్తం తాడు మీద కొన్నది ఒకసారి చెప్తాను. ఎంతకైనా అయినా ఇవి ఎంతకి ఇచ్చారు? రెండు ఒకే తాడా? రెండు ఒకే తాళ్ళు అండి. పదిహేను వేల మూడు వందలు ఏమో చెప్పారు ఆయన, fifteen thousand three hundred. So ఇప్పుడు పదిహేను వేలకి ఇచ్చాను అంటున్నారు. పొద్దున్నే అంటే వేరే కట్ట బేరం చేసుకుంటా వచ్చి అడిగినప్పుడు పదిహేను వేల మూడు వందలకు అమ్మేస్తున్నా అనేసి చెప్పారు. ఇప్పుడు పదిహేను వేలు అనేది చెప్తున్నారు. Fifteen thousand three hundred pay బిక్చుకే వెయ్యి బిక్చుకే పద్ పదిహేను వేల మూడు వందలు అన్నా. సో వెనకాల కట్ట ఒకటి అమ్ముడుపోయింది, కొద్దిగా చూసుకొని వద్దాం అది. సో ఆ కట్టలో ఒక యాభై పొట్టేళ్ళు ఉంటే యాభై పొట్టేళ్ళ నుంచి ముప్పై పొట్టేళ్ళు లాగి పట్టుకున్నారండి. సో ఈ కట్టలో నుంచి సెలక్షన్ మీద ఒక ముప్పై తీసుకున్నారు. సో తీసుకున్న పిల్లలు ఈ సైజులో ఉన్నాయన్నమాట. అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజీస్ అలా ఉన్నాయి, ట్వంటీ టూ కేజీస్ రేంజ్లో ఉంటాయి ఈ కట్టలో నుంచి తీసుకున్నటివి. పంతొమ్మిది వేల మీద జత మీద కొన్నారు. ఈ మిగిలి ఉండే పిల్లలు ఏవైతే ఉన్నాయో పదహారు వేల రెండు వందల మీద చెప్తా ఉన్నారు, ఇస్తాను అంటున్నారు. అంటే బేరం పైకి ఉంది. Sixteen thousand two hundred pay, పదహారు వేల రెండు వందలకి ఇస్తాను అంటున్నారు. ఆయన ధర ఇంకా ఎక్కువగానే చెప్తున్నారు, పైకే చెప్తున్నారు. ఈ బ్యాచ్లో వచ్చేటప్పటికి ఒక ముప్పై పిల్లలు తీసుకుంటే పంతొమ్మిది వేల మీద జత ఇచ్చారు, ఇరవై రెండు ఆ రేంజ్లో ఉంటాయి లైవ్ వెయిట్. సో వెనకాల సో వెనకాల ఈ కట్ట ఏదైతే ఉందో ఇది అమ్ముడుపోయిందంట, ఒకసారి చూసుకొని వద్దాం. సో ఎంతకి ఇచ్చారనేది, ఎంతకి ఇచ్చారంట ఇది?
అదే అన్న అన్నా
ఎవరు ఈ అన్న కొనిందా? ఉండు మాట్లాడుతున్నా. రా, ఎందుకు తీసుకో, అన్నగారు కొనిచ్చారు, అవతల ఉండేవాళ్ళు అన్న కొన్నారు అది. సో మొత్తం ఎన్ని కొన్నారనేది చూద్దాం ఒకసారి, బ్రదర్ కొని ఉండేది. సో ఈ పొట్టెలు చూస్తున్నారు కదా, లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి మనకు ఈ వెనకాల తాడు మొత్తం ఆ మధ్యలో ఉండేటివి ముప్పై కేజీలు దాకా ఉంటాయి ఒక మూడు పొట్టెళ్ళు, మిగతా అన్ని ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ అలాంటి రేంజ్లో ఉన్నాయన్నమాట. సో ఇటు పక్క వచ్చేటప్పటికి మళ్ళీ ట్వంటీ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉన్నాయి, అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. పదిహేడు వేల ఏడు వందల మీద seventeen thousand seven hundred पे ये बिक चुका है भाई। इसका लाइव वेट बताना थोड़ा मुश्किल है क्योंकि थर्टी केजीस का भी है इस पर और ट्वेंटी फाइव केजीस का भी है, ट्वेंटी केजीस का भी है। तो एवरेज अगर twenty one twenty two kgs लगा लेंगे तो भी सेवनटीन थाउजेंड सेवन हंड्रेड पे ये बिक चुका है भाई। పదిహేడు వేల ఏడు వందల మీద అమ్ముడుపోయింది. లైవ్ వెయిట్ చెప్పడం కొద్దిగా కష్టము, ఎంత అటు ఇటు మార్చినా కానీ ఏడు వందలు జత ఒక ఇరవై రెండు ఇరవై మూడు కేజీలు అనేది ఉండొచ్చు ఆ రేంజ్లో ఉండేది. పదిహేడు వేల ఏడు వందలకి అనేది అమ్ముడుపోయింది. సో ఇక్కడ ఒక బ్యాచ్ వెళ్తూ ఉంది చూసారా, అది అటు వెళ్ళిపోతూ ఉంది. అది ఒక పదహారు వేలకు అది అమ్ముడుపోయిందండి, అంటే పదిహేను వేల తొమ్మిది వందలకు అవునా, పదిహేను వేల తొమ్మిది వందలకి బ్యాచ్ అనేది అమ్ముడుపోయింది. ఇది చూద్దాం చూద్దాం వచ్చింది, అది చూపించుకుందాం. సెలక్షన్ మీద అది మొత్తం కట్ట కొనలేదు, కట్టలో నుంచి కొన్ని కొన్నారన్నమాట. సో ప పదిహేను వేల తొమ్మిది వందలు అండి, ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ पे ये बच्चा बिक चुका है।
అవి బండి కింద పోతాయి
Eighteen kgs seventeen kgs live weight रहता है, పదిహేడు పద్దెనిమిది కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. పదిహేను వేల తొమ్మిది వందలకు అంతేనా? పదిహేను తొమ్మిది వందలు, పదిహేను వేల తొమ్మిది వందలకి ఇది అమ్ముడుపోయింది. ఈ బ్యాచ్ రంగులు వేస్తుంది. ఈ బ్యాచ్ ఎవరిది? ఈ రెండు కట్టలా? ఆ మొత్తం కట్ట అమ్ముడుపోయిందా? ఓకే, ఏం తీలేదు, మొత్తం అమ్ముడుపోయినాయి ఇవి. వాళ్ళు బేరం చెప్పింది వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందలుగా బేరం చెప్పారండి. Sixteen thousand eight hundred pay asking price బతాయ్ థే ఎలో. పదహారు వేల ఎనిమిది వందలు అనేది బేరం చూపించారు. మేము అడిగినప్పుడు ఈ కట్టను అడిగాను నేను, మన వనపర్తి నుంచి సబ్స్క్రైబర్స్ వచ్చున్నారు, వాళ్ళ కోసంగా అడిగాం. పదహారు వేల ఎనిమిది వందలు బేరం చెప్పారు. పంతొమ్మిది పదిహేను వేల తొమ్మిది వందలకు అనేది మొత్తం కట్ట. ఎన్ని ఉన్నాయి ఇవి? నెంబర్స్ మర్చిపోయాను. మొత్తం కట్ట కట్ట మీద పంతొమ్మిది పదిహేను వేల తొమ్మిది వందలకు అనేది ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. సో అక్కడ ఒక బ్యాచ్, పెద్ద బ్యాచ్ ఉంది. నమస్తే అన్న, అలాగున్నారు, బాగున్నారా? సో అక్కడ ఒక పెద్ద బ్యాచ్ ఉంది, దగ్గరికి అటు పక్కకు వెళ్ళి చూసుకుని వద్దాం. అది కూడా బేరం జరుగుతూ ఉంది. సో దానికంటే ముందు ఇక్కడ ఒక అరవై పిల్లలు ఉన్నాయి, ఆ అరవై పిల్లల్ని చూపిస్తాను ఒకసారి.
సో అవతల ఉంది బ్యాచ్. అన్నా ఎలాగున్నారు, బాగున్నారా? సో ఈ బ్యాచ్లో కూడా చూద్దాం. ఈరోజు మార్కెట్లో పిల్లలు తక్కువ వచ్చాయనేసి చెప్పుకోవచ్చు. పొట్టలు పోయిన వారం చాలా దండిగా వచ్చాయి, రేట్లు తక్కువ ఉన్నాయి. ఈ వారం కొద్దిగా తక్కువ వచ్చాయి పిల్లలు. సో ఈ బ్యాచ్లో మనం చూసుకుంటే ఒక పద్దెనిమిది కేజీలు అనేటివి ఇక్కడ దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. అవి వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ రేంజ్లో ఉంటాయి అక్కడి నుంచి పిల్లలు. సో మొత్తం మీద యావరేజ్గా ఒక పంతొమ్మిది ఇరవై కేజీలు అనేది చెప్పుకోవచ్చు. ఎలా చెప్పినారు నా బేరం ఇది?
పదహారున్నర.
పదహారున్నర వెయ్యి asking price sixteen thousand five hundred అనేది బేరం చెప్పినారండి. జత వచ్చేసి పంతొమ్మిది కేజీలు అట్లుంటుంది లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి. పదహారున్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. సో ఇలాంటి చిన్న చిన్న కట్టలు ఎక్కువ వచ్చున్నాయి ఈరోజు. ఈ కట్ట ఉంది, మొత్తం అరవై మూడు కట్ట ఉంది. ఇది ఆగి ఉందన్నమాట. ఇది బేరం చెప్పడం అయితే పద్ పదహారున్నర వెయ్యి చెప్పున్నారు. నేను అడిగేశాను, పద్నాలుగు వేలకు అడిగాను ఇది. కానీ బ్రదర్ అంత దూరంలో లేరు. ఆయన ఫైనల్గా ఇచ్చేదైతే పదిహేను వేలకు ఇస్తాడు నా లెక్క ప్రకారము. మేము పద్నాలుగున్నర నుంచి పదిహేను దాకా మేము కూడా ఉన్నాం. అది ఆ పిల్లలు అమ్ముడుపోయినా అది కూడా చూపిస్తాను ఒకసారి. అవి వెళ్ళిపోతున్నాయి కాబట్టి తొందరగా దాన్ని తీసుకుందాం. ఈ బ్యాచ్లో వచ్చేసి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే తక్కువలో తక్కువ ఒక పదిహేడు కేజీలు వేసుకున్నాం. ఎందుకంటే ఇది నేను బేరం చేస్తున్నాను కాబట్టి నా అంచనా పదిహేడు కేజీలు కూడా తక్కువలో తక్కువ లైవ్ వెయిట్ వేసుకున్నా కానీ పదిహేను వేలకు అనేది అది ఇది అయిపోతుంది ఈ బ్యాచ్. సో ఇది ఇవన్నీ ఒకే బ్యాచ్ అండి. ఇది ఈ పిల్లలు కూడా మొత్తం కలిపి ఉన్నాయన్నమాట. అరవై ఎనిమిదో ఎన్నో ఉన్నాయి ఇవి, అరవై మూడు అరవై ఎనిమిదో ఉన్నాయి ఈ బ్యాచ్ మొత్తం. పదిహేను వేల దాకా అడిగి వదిలేసాం, పద్నాలుగు వేలకు అడిగి వదిలేసాం. పదిహేను వేలకి పదిహేను వేల మూడు వందలకి ఫైనల్ అయిపోతుంది అది. సో ఈ బ్యాచ్ ఏదైతే చూస్తున్నారో దీంట్లో ఇరవై పదిహేను పిల్లలు కొన్నారు, పదిహేను వేల ఎనిమిది వందల మీద కొన్నారండి. ఈ బ్యాచ్ ఏదైతే మీరు చూస్తున్నారో ఇది కొని ఉన్నారు brother. Fifteen thousand eight hundred pay బిక్షుకాయ. Live weight గురించి చూసుకుంటే ఇక్కడ ఉండే పిల్లల విషయానికి వచ్చేస్తే ఒక పదిహేను కేజీలు లైవ్ వెయిట్లో ఉంటాయి ఇక్కడ ఉండే పిల్లలు. మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉండేవి. కొన్ని పిల్లలు వెళ్ళిపోయాయి కాబట్టి అవి కొద్దిగా పెద్దవి ఉన్నాయి, అంటే ఒక సెవెంటీన్ ఎయిటీన్ కేజీస్ ఆ రేంజ్లో ఉన్నాయి. సో ఈరోజు మొత్తంలో మార్కెట్లో ఈ ఒక్క పిల్ల ఈ కట్ట బేరం అనేది కొద్దిగా నీట్గా ఉందనేసి చెప్పుకోవచ్చు. పదిహేను వేలకి పదిహేను వేల మూడు వందలకి అయిపోతుంది ఇది. పదిహేడు కేజీలైనా యావరేజ్ లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉంటుంది. పద్దెనిమిది కేజీలు నిక్రంగా ఉంటుంది, కానీ నేను ఇంకొక కేజీ తక్కువగానే చెప్తున్నాను వీడియోలో. పదిహేడు కేజీలు ఉండొచ్చు. పదిహేను వేలకు పదిహేను వేల మూడు వందలకి ఈ బ్యాచ్ అనేది అయిపోతుంది. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ ఫిఫ్టీన్ కేజీస్ దాకా ఉంటాయి ఇవి పిల్లలు. అన్నీ నీట్గానే కనిపిస్తూ ఉన్నాయి. ఫిఫ్టీన్ కేజీస్ దాకా ఫార్టీన్ ఫిఫ్టీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉండొచ్చు ఇవి. ఎంతవరకు బేరం చెప్తున్నారో చూద్దాం. వాళ్ళు బేరం అవుతూ ఉండింది, మళ్ళా వినలేదు నేను. ఎలా చెప్పినారనే చూద్దాం. చెప్పినారా?
ఎనిమిది ఉన్నాయా? పదమూడు వేల ఎనిమిది వందలు చెప్పినారా? థర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. పదమూడు వేల ఎనిమిది వందలు బేరం చెప్పినారు. అక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, అది చూపిస్తాను ఒకసారి. కొద్ది పెద్ద పిల్లలు ఉన్నాయి దాంట్లో. ఇవన్నీ బేరాలు అడిగి వదిలేసాం, పొద్దుటి నుంచి అడిగేసాం అనమాట. సో ఇవి వచ్చేటప్పటికి ట్వంటీ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటాయి, ఎయిటీన్ ట్వంటీ కేజీస్ దాకా ఉంటాయి. ఏమన్నా ఎలాగున్నారు, బాగున్నారా? సో ఎయిటీన్ కేజీ ఇది ఇది ఉంటాయి, ట్వంటీ కేజీస్ దాకా ఉంటాయి ఇవి. సో ఒకటి రెండు అలాంటి పిల్ల ఉంది. సో మిగతా అన్నీ బాగానే వస్తారు నా వచ్చేస్తారు. ఓకే, ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఇరవై కేజీల దాకా ఉంటాయండి లైవ్ వెయిట్, నిక్రంగా ఉంటాయి. ఇరవై కేజీలకైతే తక్కువ ఉండదు బ్యాచ్లో. సో అక్కడక్కడ ఏంటంటే ఇదిగో ఇలాంటి పిల్ల ఒకటి, అది ఒకటి, అది మధ్యలో రెండు పిల్లలు అలాంటివి ఉన్నాయి. పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది ఇది బేరం చెప్పినారండి. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఇవి ఆ పెద్ద పొట్టళ్ళు పక్కన ఉన్నాయి కదా, అవి ఇరవై నాలుగున్నర ఇరవై తొమ్మిది వేల చెప్పినారు అవి. అది పక్కన పెడదాం. ఇది పెంచుకునేటప్పటికి ఇలాంటివే ఉన్నాయి ఎక్కువగా. ఇది చూద్దాం. సో ఈ బ్యాచ్ అయితే పదిహేడు సారీ ఇరవై నాలుగు వేలు అనేది చెప్పారండి. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారంగా. ఒక్కసారి నేను ఈ ఫ్రేమ్ మార్చిన తర్వాత ఇంకో దగ్గర ఫ్రేమ్ పెడతాను. ఈ ఫ్రేమ్ మార్చిన తర్వాత ఇంకో దగ్గర ఫ్రేమ్ పెడతాను, ఒక్కసారి మీరు తేడా అనేది చూడొచ్చు. సో ఈ పిల్లలు ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు ఇరవై నాలుగు వేలు అనేది బేరం చెప్పారండి. ట్వంటీ ఫోర్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పారు ఇది వచ్చేటప్పటికి. సో మీట్ ఇవి వచ్చేటప్పటికి ఇంకా మీట్ పర్పస్కే, ఇంకా మాంసం లెక్కకే వస్తాయి. కానీ ఒకసారి లెక్క చూడండి, ఇరవై నాలుగు వేలు అనేది ఇది బేరం చెప్పారు. ఇరవై ఐదు కేజీలు, ఇరవై నాలుగు కేజీలు, ఇరవై ఆరు కేజీల దాకా కూడా లైవ్ వెయిట్ ఉండొచ్చు ఇవి. అంచనా చెప్తాను, ఒకసారి లెక్క చూసుకుంటే ఇరవై ఆరు కేజీల దాకా ఉండొచ్చు. ఇరవై నాలుగు వేలు అనేది బేరం చెప్పారు.
सलाम अलैकुम।
వాలేకుమ్ సలాం భాయ్, కहाँ से?
नागरेपल्ली पुंगलूर हमारा, पुंगलूर मंडल।
पुंगनूर है, माशाअल्लाह। कैसा खैरत भाई, कितने पकड़े भाई आज?
अल्हम्दुलिल्लाह। दस है,
दस बकरे। कैसा है मार्केट का दाम आज?
परवाह नहीं, अल्लाह फजल।
परवाह चलता है, अच्छी बात है,
हाँ, बहुत दिनों से मिलना कर को तुम ना कैसा आदमी के बाद में जाकर।
अच्छी बात, मिलेंगे भाई। సో మళ్ళీ ఒకసారి చెప్తానండి, ఇది ఇరవై ఆరు కేజీలు ఇరవై ఐదు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉండొచ్చు. ఇరవై నాలుగు వేలుగా బేరం అనేది చెప్పారు. ఒకసారి ఫ్రేమ్ మారుస్తాను చూడండి ఒకసారి ఇప్పుడు. సో ఈ పిల్లలు చూడండి, ఇది మొత్తం కట్ట అమ్ముడుపోయింది బ్యాచ్ వచ్చేటప్పటికి. ధర విషయానికి వస్తే ఏం మాధవన్నా వచ్చింది ఆటో ఎవరా ఇక్కడదేనా? సో ఈ ఫ్రేమ్ చూడొచ్చు మీరు. ఈ ఫ్రేమ్లో వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ వెనకాల చూపించింది ఇరవై ఆరు కేజీల దాకా లైవ్ వెయిట్ చెప్పాను. ఇది వచ్చేటప్పటికి మూడు కేజీలైనా తగ్గించేయండి, రివర్స్కి వచ్చేయండి. ఇరవై మూడు కేజీలు సరే, ఇరవై రెండు కేజీలు లైవ్ వెయిట్ వేసుకున్నా కానీ ఇది అమ్ముడుపోయిన ధర వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలకి అనేది ఈ బ్యాచ్ అమ్ముడుపోయిందండి. సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బేరం వచ్చేసి ఇది అయింది. సో మంచి ధర అనేసి చెప్పుకోవచ్చు లైవ్ వెయిట్ ప్రకారంగా. ఇప్పుడు మనం ఇరవై ఆరు కేజీలది చూసాం. ఇది దీంట్లో ఎటు నుంచి ఎటు చూసినా కానీ ఇరవై రెండు కేజీల కంటే తక్కువ అయితే ఉండదు. ఎక్కడికి వెళ్తుందో కనుక్కుందాం బ్రదర్ని ఒకసారి. కాసేవా Kurnool से। माशाल्लाह, अच्छा दाम मिला आज का मार्केट तुम्हारे रेट के हिसाब से। जो भी मैं मार्केट सुबह से घूम के देख डाला मैं पूरा, ये मुझे दिखे नो बात करे भी, लेकिन इसका दाम मैं ना पूछा नहीं, उन्होंने मुझे बताया नहीं।
ओके,
पूछ कर रहते तो इंशाल्लाह अपन खरीद कर रहते। सो ये अल्लाह के फजल अच्छा दाम से अच्छे बकरे मिले। कैसा?
तीन दिन यार तुम्हारा चैनल देखता हूँ सबसे।
<laughs> शुक्रिया भाई। कहाँ फार्म के लिए क्या मीट के लिए? अभी ये लग जाएगा और फार्म पे रखने का।
नहीं, फार्म
आज बेचे तो भी तुम्हारा मार्केट है। निकाल लो। क्या नाम बताया था?
अलीमुल्ला
करीमुल्ला। कहाँ से भाई?
కర్నూలు.
కర్నూలు సిటీ చే. సో బ్రదర్ పేరు వచ్చేసి కర్ముల్లా అండి. కర్నూలు కర్నూలు సిటీ నుంచి వచ్చున్నారు. కెత్తే బచ్చే భాయ్ పూరా? ఎన్ని పిల్లలు మొత్తం?
Forty nine fifty
నలభై తొమ్మిది పొట్టేళ్ళు. ఎంత పడినాయినా ధర ఇది?
seventeen five.
Seventeen point five. వాళ్ళు ఎంత చెప్పారు నా ఆస్కింగ్ ప్రైస్ అది?
వాళ్ళు చెప్తారన్న చెప్పిన దానికి వాళ్ళకు
ఎంతవరకు బేరం జరిగింది? వేరే వాళ్ళు చూస్తే తెలియాలి కదా,
వాళ్ళకు మాకు బాగానే, వాళ్ళు ఇబ్బంది పడకుండా మాకు బాగా రేట్ రీజనబుల్గానే ఉంది.
రీజన్గానే చెప్పారు. సో ఈరోజు మార్కెట్ మొత్తంలో బెస్ట్ ప్రైస్ అనేసి చెప్పుకోవచ్చండి. సో లైవ్ వెయిట్ గురించి బ్రదర్ని కూడా అడుగుదాం ఒకసారి. మీ అంచనా ప్రకారం ఎంత ఉండొచ్చు నా బరువు ఇది? అంచనా
అంతే
అందాజ్గా ఇంత ఉండదు ఒక్కొక్క పిల్ల అనేది.
बोल सकता ना, बोल सकता ना।
బోల్ సక్తే కదా. ఓకే. సో తక్కువలో తక్కువ అనుకుంటే కూడా ఒక ఇరవై రెండు ఇరవై మూడు కేజీలు అనేటివి నికరంగా ఉంటాయండి పిల్ల. సో ఇక్కడ అదిగో కనిపిస్తుంది మొత్తం కట్టలో ఇది ఒకటి కనిపిస్తుంది. పదిహేడు పద్దెనిమిది దా పదిహేడు దాకా ఉండొచ్చు ఇవి. సో ఇది వదిలేస్తే మిగతా కట్ట మొత్తం పదిహేడు వేల ఐదు వందలు అనేది బెస్ట్ ప్రైజ్, మంచి మార్కెట్ అనేసి చెప్పుకోవచ్చు ఈ బ్యాచ్. సో వెనకాల పక్క ఇందాక మనం పద్దెనిమిది వేల ఐదు వందలు అనేసి చెప్పాం కదా, ఆ బ్యాచ్ అమ్ముడుపోయిందంట. అది పదమూడు పదిహేడు వేల ఎనిమిది వందలకి. ఎంతకైనా ఎనిమిది వందలకే మూడు వందలకా ఏమన్నా? పదిహేడు వేల ఏడు వందలకి అయిందండి ఇది. పదిహేడు వేల ఏడు వందలకి అనేది ఇది బేరం, అదే అమ్మకం అయిపోయింది అనమాట. పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది బేరం చెప్పారు, పదిహేడు వేల ఏడు వందలకి అంటే ఏడు వందల మీద బేరం జరిగింది. సో పర్వాలేదు, ఇది కూడా ఒక నాలుగైదు ఉన్నాయి, మిగతా అన్ని ఇరవై కేజీల దాకా అనేది లైవ్ వెయిట్ ఉంటాయి ఇవి పిల్లలు వచ్చేటప్పటికి. సో ఇది కూడా అమ్ముడుపోయింది. సో బ్రదర్ ఇదే కర్నూలుకి వెళ్తుంది కదా బ్యాచ్, ఇదే పదిహేడు వేల ఐదు వందలు అన్నాం ఆ బ్యాచ్. బ్రదర్ని ఒకసారి చూపిమంటే ఇక్కడికి వచ్చేస్తున్నాం. ఇటన్నా బ్రదర్? పెడుతున్నానన్నా. అన్నగారు కొన్న వాళ్ళు టీ షర్ట్ వేసుకునేస్తున్నారు కదా, ఆయన ఆయన ఒకసారి చూపిద్దామనేసి వచ్చాను. సో అతన్ని మొత్తం నలభై తొమ్మిది పొట్టేళ్ళు పదిహేడు వేల ఐదు వందలకి ఇది అమ్ముడు పోయినాయి, కర్నూలుకి వెళ్తున్నాయి. బాగున్నానన్నా. కొదం పిల్లల కొదం పిల్లల గురించి చెప్పడం మర్చిపోయినాను. అదిగో పోయినాయా? అదే చెప్పారు ఇందాక కూడా వేరే వాళ్ళు తొమ్మిది వందలకి. అవునవును, తొమ్మిది వేలకి అడిగారన్నారు. అది సో పదకొండున్నర వెయ్యికి ఇచ్చేసారంట. సరే అయితే.